సాధారణంగా సెలబ్రిటీల జీవితాలకు సంబంధించిన విషయాల్ని తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలోనూ ఉంటుంది. ముఖ్యంగా వారు ఎవరిని ప్రేమిస్తున్నారు, ఎవరిని పెళ్లి చేసుకున్నారు, వారు ఏం చేస్తారు అనే విషయాల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఖచ్చితంగా ఉంటుంది. అలా కొందరు నేటితరం హీరోలు ఎవరిని పెళ్లి చేసుకున్నారో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. దర్శక నిర్మాత ఈవీవి సత్యనారాయణ రెండో తనయుడైన నరేష్ తొలి చిత్రం అల్లరి కావడంతో అదే ఆయన ఇంటి పేరుగా స్థిరపడిపోయింది. పైగా ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో అది ఆయనకు శుభారంభమైంది. నిజానికి నెగిటివ్ క్యారెక్టర్లు చేయాలనేది ఆయన ఆశయమైనప్పటికీ చాలా కాలం కామెడీ పండించే క్యారెక్టర్లు చేస్తూ కొనసాగారు. ఆ తర్వాత నాంది, మహర్షి, ఇట్లు మారేడుమిల్లి ప్రజానీకం మొదలైన సినిమాల్లో నటించి ప్రస్తుతం సభకు నమస్కారం, బచ్చలమల్లి సినిమాలతో మన ముందుకు రాబోతున్నారు. అయితే ఆయన సినీ రంగానికి చెందని విరూప కంఠమనేనిని రెండు వేల పదిహేనవ సంవత్సరం మే నెల ఇరవై తొమ్మిదవ తేదీన పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదహారు సంవత్సరంలో వీరికి ఒక కూతురు కలిగింది. ఇక రెండు వేల పదిలో ఏమాయ చేసావే సినిమాలో సమంత అన్నయ్య పాత్రతో నటుడిగా కెరీర్ని ప్రారంభించిన సుధీర్ పూర్తి పేరు పోసాని నాగసుధీర్ బాబు. ఆ తర్వాత ఎస్ఎంఎస్ శివ మనసులో శృతి సినిమాతో హీరోగా మారి వరుసగా భిన్నమైన చిత్రాల్లో నటిస్తూ తన ప్రతిభను ప్రదర్శిస్తున్న ఆయన సూపర్ స్టార్ కృష్ణగారి చిన్నమ్మాయి అయిన పద్మిని ప్రియదర్శినిని రెండు వేల ఆరులో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కొడుకులు. అయితే సుధీర్ బాబు ఇండస్ట్రీకి రాకముందు పుల్లెల గోపీచంద్ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల తరపున బ్యాడ్మింటన్ ఆడిన నెంబర్ వన్ ర్యాంకర్ అనే విషయం చాలామందికి తెలియదు. అందుకే ప్రస్తుతం సుధీర్ బాబు గోపీచంద్ బయోపిక్ చేస్తున్నారు. నటుడిగాను హిందీ చిత్రాల్లో సైతం నటిస్తూ ప్రతిభకు ఎల్లలు లేవని నిరూపిస్తున్నారు. హీరో ఆది గురించి చెప్పుకోవాలంటే ఆయన ఇంట్లో అందరూ నటులే. తాతగారు పీజే శర్మ, తర్వాత ఆయన తనయులైన సాయి కుమార్, రవిశంకర్ నటులుగా రాణించగా అయ్యప్ప పి శర్మ దర్శకుడిగా తన సత్తాను చాటారు. తాత, తండ్రి, బాబాయ్ బాటలో నటుడైన ఆయన హీరోగా ప్రేమ కావాలితో తొలి అడుగేశారు. ఆయన పూర్తి పేరు పూడిపెద్ది ఆదిత్య. ఇండస్ట్రీకి రాకముందు ఆది సాయి కుమార్ క్రికెట్ ప్లేయర్. రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఆది వివాహం రాజమండ్రికి చెందిన సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అరుణతో జరిగింది. వీరికి ఒక కూతురు కలిగింది. ఇక సత్యదేవ్ నటుడిగా భిన్నమైన పాత్రలతో దూసుకెళ్తూ అందరి ప్రశంసల్ని అందుకుంటున్నారు. ఆయన పూర్తి పేరు సత్యదేవ్ కంచరాన. ఇంజనీరింగ్ పూర్తయ్యాక షార్ట్ ఫిల్మ్ మేకర్గా కెరీర్ని ప్రారంభించి మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాతో నటుడిగా సినీ రంగ ప్రవేశం చేశారు. దీపిక అనే అమ్మాయిని సత్యదేవ్ పెళ్లి చేసుకున్నారు. వీరు తమకు కలిగిన కొడుక్కి సవర్ణిక్ అనే పేరు పెట్టారు. తూర్పుగోదావరి జిల్లాలోని అంతర్వేదిపాలెంలో పుట్టిన శ్రీ విష్ణు పూర్తి పేరు రుద్రరాజు విష్ణువర్ధన్. బాణం, సోలో, కాదల్ సదప్పుడి ఎప్పిడి మొదలైన చిత్రాల్లో నటించిన శ్రీ విష్ణు రెండు వేల పదమూడులో రాయల్ రాజు పాత్రలో ప్రేమ ఇష్క కాదల్ చిత్రంతో పూర్తి స్థాయి హీరోగా తన జైత్రయాత్రను ప్రారంభించారు. విలక్షణమైన పాత్రలతో సాగిపోతున్న శ్రీ విష్ణు ప్రశాంతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వీరికి మృద అనే ఒక అమ్మాయి ఉంది. ప్రముఖ రచయిత జీడికుంట రామచంద్రమూర్తి గారి మనవడు, ప్రముఖ నటుడు జీడికుంట శ్రీధర్ గారి అన్నయ్య కొడుకైన వరుణ్ సందేశ్. వరుణ్ సందేశ్ కుటుంబం కొంతకాలం ఒడిశాలో ఉండడం వల్ల ఆయన అక్కడే పుట్టారు. హ్యాపీడేస్ సినిమాతో హీరోగా కెరీర్ని ప్రారంభించి ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించారు. వరుణ్ సందేశ్ చెల్లెలైన వీణా సాహితి అలా మొదలైంది చిత్రానికి సాహిత్యాన్ని సమకూర్చారు. రెండు వేల పదిహేనులో పడ్డానండి ప్రేమలో మరీ సినిమాలో నటిస్తుండగా ఆ చిత్ర కథానాయిక వితికా షేర్తో ప్రేమలో పడిన వరుణ్ ఆమెను పెళ్లి చేసుకున్నారు. వీరికి రుద్ర, మహేష్ అని ఇద్దరు పిల్లలున్నారు. అదే హ్యాపీడేస్ చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసిన నిఖిల్ పూర్తి పేరు నిఖిల్ సిద్ధార్థ్. నిజానికి హైదరాబాద్ నవాబ్స్ చిత్రానికి సహాయ దర్శకుడిగా పనిచేయడంతో తన కెరీర్ని ప్రారంభించిన ఆయన భిక్షుగారి వద్ద నటనలో శిక్షణ పొంది ముందు కొన్ని చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు వేసినప్పటికీ హ్యాపీడేస్ ఆయనను హీరోగా నిలబెట్టింది. కార్తికేయ టూకి వచ్చేటప్పటికీ నిఖిల్ తారాస్థాయికి వెళ్ళిపోయారనే చెప్పాలి. హైదరాబాద్లోని బేగంపేటలో పుట్టి పెరిగిన కారణంగా తనను తాను బేగంపేట బాయ్గా చెప్పుకునేవారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ సమయంలో డాక్టర్ పల్లవిని పెళ్లి చేసుకున్నారు నిఖిల్. ఈ దంపతులకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన అబ్బాయి కలిగాడు. ఈ సందర్భంగా హ్యాష్ ట్యాగ్ నిక్పల్ బాగా ట్రెండ్ అయింది. ప్రస్తుతం ఆయన స్వయంభూ అనే పాన్ ఇండియా మూవీలో నటిస్తున్నారు. ఇక వెన్నెల, అమ్మ చెప్పింది, గమ్యం, ప్రస్థానం మొదలైన సినిమాలోని క్యారెక్టర్లతో నటుడిగా మంచి గుర్తింపు పొందిన శర్వానంద్ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నప్పుడు రామ్ చరణ్, రానా ఆయన క్లాస్మేట్స్. స్కూలుకు వెళ్ళడానికి శర్వా బాగా మారాం చేసేవారుట. స్కూలుకు తీసుకెళ్తుంటే కారులో నుండి, ఆటోలో నుండి దూకేసేవారుట. పుట్టింది విజయవాడలోని తాతగారింట్లోనే అయినా పెరిగింది మాత్రం హైదరాబాద్లోనే. శర్వానంద్కు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న రక్షితారెడ్డితో రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఆరవ తేదీన హైదరాబాద్లోని ఓ హోటల్లో నిశ్చితార్థం జరిగింది. రక్షితారెడ్డి తెలుగుదేశం పార్టీ నేత, మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మనవరాలే. శర్వానంద్ రక్షితారెడ్డిల వివాహం రాజస్థాన్లోని జైపూర్లో గల లీలా ప్యాలెస్లో రెండు వేల ఇరవై మూడు జూన్ మూడవ తేదీన జరిగింది. ఇక హీరో నాగశౌర్య మూల్పూరి ఏలూరులో పుట్టినప్పటికీ విజయవాడలో చాలా కాలం ఉన్నారు. ఆ తర్వాత సినిమాలపై ఉన్న ఆసక్తి కొద్దీ హైదరాబాద్కి వచ్చారు. సినీ రంగ ప్రవేశానికి ముందు ఆయన టెన్నిస్ ఆడేవారు. విభిన్నమైన పాత్రలతోనే గాక సహనిర్మాతగా, కథారచయితగా కూడా తన సత్తా చాటుకున్నారు నాగశౌర్య. బెంగళూరుకు చెందిన పారిశ్రామికవేత్త, ఇంటీరియర్ డిజైనర్ అయిన అనూష శెట్టిని రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నవంబర్ ఇరవయో తేదీన ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో హీరోగా విజయాన్ని అందుకున్న కార్తికేయ గుమ్మకొండ రజనీ విఠల్ రెడ్డిల తనయుడు. అయితే విఠల్ రెడ్డి నాగార్జున స్కూల్స్ అధినేత కాగా రజని విద్యావేత్త. నిజానికి గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక కార్తికేయ క్రియేటివ్ వర్క్స్ అనే సొంత బ్యానర్ను స్థాపించి ప్రేమతో మీ కార్తీక్ అనే చిత్రంతో తొలి ప్రయత్నం చేసినప్పటికీ అదే బ్యానర్లో చేసిన రెండో సినిమా ఆర్ఎక్స్ హండ్రెడ్ ఆయనకు తొలి విజయాన్ని అందించింది. అయితే రెండు వేల పది ప్రాంతంలో తనతో పాటు కాలేజీలో కలిసి చదువుకున్న లోహితారెడ్డితో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నెలలో కార్తికేయ నిశ్చితార్థం జరిగింది. అదే సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటవ తేదీన వీరి పెళ్లి జరిగింది. ఇక రాజావారు రాణిగారు చిత్రంతో హీరోగా సినీ రంగ ప్రవేశం చేసిన కిరణ్ అబ్బవరం మన పక్కింటి కుర్రాడిలా అనిపిస్తారు. ఆయనలోని వినయ విధేయతలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఇప్పటి వరకు ఎనిమిది చిత్రాల్లో నటించిన కిరణ్ కెరీర్ కాస్త ఎత్తుపల్లాలతోనే సాగింది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే తన తొలి చిత్ర కథానాయిక అయిన రహస్య ఘోరక్ను ఐదేళ్ల పాటు ప్రేమించిన కిరణ్ నిశ్చితార్థం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడవ తేదీన జరిగింది. ఆ తర్వాత వైభవంగా పెళ్లి జరిగింది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు కొంతకాలం పాటు సక్సెస్ఫుల్ సినిమాలతో వెలిగిపోయారు. నిజానికి ఆయన అసలు పేరు వెంకటరమణారెడ్డి అయినప్పటికీ నిర్మాతగా తొలి ప్రయత్నమైన దిల్ సినిమా సూపర్ హిట్ కావడం, ఆయనను అందరూ రాజు అని పిలవడంతో దిల్ రాజుగా పాపులర్ అయ్యారు. ఆయన తమ్ముడైన శిరీష్ రెడ్డి తనయుడు ఆశీష్ రెడ్డి గతంలో రౌడీ బాయ్స్ సినిమాతో హీరోగా రంగప్రవేశం చేసినప్పటికీ love me if you dare cinema horror జోనర్లో రూపొంది అందరినీ ఆకట్టుకుంది. నటన పరంగా ఆశీష్కు పెద్ద పేరు రాకపోయినప్పటికీ కథ, కథనం, టేకింగ్ పరంగా ఆ చిత్రానికి మంచి మార్కులే పడ్డాయి. ఈయన పెళ్లి ఇటీవల అద్వైతారెడ్డితో రాజస్థాన్లోని జైపూర్ ప్యాలెస్లో ఘనంగా జరిగింది. సినీ రంగానికి చెందిన అతిరథ మహారథులంతా తరలివచ్చి వధూవరులను ఆశీర్వదించారు. ఇక తెలుగు, మలయాళ, కన్నడ భాషా చిత్రాల్లో నటిస్తున్న ప్రసన్న నాటి హీరోయిన్ స్నేహ భర్త అనే విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి అచ్చముండు అచ్చముండు అనే సినిమాలో నటించారు. ఈ చిత్రం షాంఘై, కైరో మొదలైన అనేక అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శితమైంది. ప్రసన్న పూర్తి పేరు ప్రసన్న వెంకటేశన్. వీరిద్దరి వివాహం రెండు వేల పన్నెండు మే పదకొండున జరిగింది. స్నేహ ప్రసన్నలకు ఒక బాబు, పాప ఉన్నారు. జయం సినిమాతో హీరోగా తన కెరీర్ని ప్రారంభించిన నితిన్ ఎన్నో ఎత్తుపల్లాల్ని చూశారు. వరుసగా కొన్నేళ్ల పాటు ఫ్లాపులు, సినిమాలు లేకపోవడం లాంటి పరిస్థితుల్ని సైతం ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డారు. నితిన్ తన స్నేహితురాలైన శాలిని కందుకూరిని హైదరాబాద్లోని ఫలక్నుమా ప్యాలెస్లో రెండు వేల ఇరవై జూలై ఇరవై ఆరున వివాహం చేసుకున్నారు. శాలిని నాగర్ కర్నూలుకు చెందిన డాక్టర్ సంపత్ కుమార్, డాక్టర్ నూర్జహాన్ల కూతురు. రెండు వేల పద్దెనిమిదిలో పడిపడి లేచే మనసు చిత్రంతో నటుడిగా కెరీర్ని ప్రారంభించిన సుహాస్ స్వస్థలం విజయవాడ. నటుడిగా తనలోని అన్ని పార్శ్వాలను ప్రదర్శించగల సత్తా ఉండడం వల్ల భిన్నమైన పాత్రలతో ఎప్పటికప్పుడు ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు ఆయన. నాగలలిత అనే అమ్మాయిని ఏడేళ్లు ప్రేమించి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు సుహాస్. వీరికి రెండు వేల ఇరవై నాలుగులో సంతానం కలిగింది. ముకుంద సినిమాతో కెరీర్ని ప్రారంభించిన వరుణ్ తేజ్ మెగా ఫ్యామిలీ నుండి వచ్చిన సింపుల్గా అభిరుచి గల సినిమాలు చేస్తూ సాగిపోతున్నారు. ఆయన తనకు జోడీగా మిస్టర్, అంతరిక్షం సినిమాల్లో నటించిన లావణ్య త్రిపాఠి మెడలో మూడు ముళ్ళు వేసిన విషయం తెలిసిందే. వరుణ్, లావణ్య త్రిపాఠిల నిశ్చితార్థం రెండు వేల ఇరవై మూడు జూన్ తొమ్మిదిన హైదరాబాద్లోని నాగబాబు ఇంట్లో కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో జరిగింది. వీరి వివాహం అదే సంవత్సరం నవంబర్ ఒకటిన ఇటలీ సియోనాలోని బోర్గోశాన్ ఫెలిసి రిసార్ట్లో జరిగింది.
చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.